10 ఏళ్ల నుంచి కూడా సీతారాంపూర్లో బాలాజీ నగర్, సూర్యనగర్ ఏరియాలో ఇదే పరిస్థితి ఉంది. ఇక్కడ గత పాలకులు, గత అధికారులు ఉన్నప్పుడు కూడా ఈ విషయం చూసి ఇక్కడికి వచ్చి ఇదంతా చూసి డ్రైనేజ్ నిర్మిస్తామని మాటిచ్చి ఇప్పటి కూడా ఇంకా నిర్మించలేకపోతున్నారు. వర్షం పడ్డ ప్రతిసారి కూడా వర్క్షాప్ ఏరియానే మొదట అందరికీ గుర్తొస్తుంది. ఎందుకంటే ఇక్కడ నీరు మొత్తం రోడ్డు మొత్తం మునిగిపోతుంది. ఇక్కడ రోడ్డు మునిగిపోతుంది. అవతల సైడ్ అపార్ట్మెంట్ చుట్టూ కూడా నీళ్లు మొత్తం ఉంటున్నాయి. 4-5 డివిజన్ల నుంచి నీళ్ళు వచ్చి ఇక్కడ చేరుతున్నాయి. ఈ పొలాలు ఉన్నాయి అటు సైడు, ఆ పొలాలు కూడా మునిగే అవకాశం ఉంది. ఎందుకంటే అక్కడ కొన్ని స్థలాలు కబ్జా గురవడంతో అక్కడ పొలాలకు కూడా ముప్పు ఏర్పడుతుంది. అక్కడ ఆ ముప్పుతోని రైతులకు కూడా నష్టపోయే అవకాశాలు చాలా వరకు ఉన్నాయి. కాబట్టి దీనిపై వెంటనే అధికారులు కానీ ప్రస్తుత ప్రభుత్వం కానీ స్పందించి వెంటనే మాకు దీనికి శాశ్వత పరిష్కారం తెలపాలని కోరుతున్నాం.